నమస్తే, KR5 news కి స్వాగతం.
సాయి ఆదర్శ యువతి మండలి మరియు నెహ్రూ యువ కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో హెచ్ఐవి అండ్ ఎయిడ్స్ ల పై అవగాహన సదస్సు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసీటీసీ కౌన్సిలర్ డి రాజన్న మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్లపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, అది అంటువ్యాధి కాదు అని, అంటించుకునే వ్యాధి అని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఇతరులకు అవగాహన కల్పించాలని, దేశం యొక్క భవిష్యత్తు యువతపై ఉండాలని, యువత సక్రమ మార్గంలో నడవాలని చెప్పడం జరిగింది. వి ప్రభు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ సోకిన వారు భయపడవద్దు, వచ్చిన వారిని ప్రేమగా చూడాలి, వారికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పారు. పద్మా సింగ్ మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చిన వారు భయపడకుండా ప్రభుత్వం కల్పించే వస్తువులను వినియోగించుకోవాలని, ఎవరైనా సరే ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త పరీక్ష ఉచితంగా చేస్తారు, దాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పారు. ప్రిన్సిపల్ ఏస సురేష్ బాబు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్లపై యువత అందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆరోగ్య స్థితి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలన్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల ఎవరికైనా హెచ్ఐవి సోకినట్లయితే అటువంటి వారిని చిన్నచూపు చూడకుండా వారికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పారు.
అప్పుడు హెచ్ఐవితో పాటు వివిధ రకాలైనటువంటి డిసీజులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది ఎలా వస్తుంది? ఇల్లీగల్ కాంటాక్ట్స్ ద్వారా వస్తుంది. హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తులతో సంభోగంలో పాల్గొన్నప్పుడు ఈ విధంగా కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా హెచ్ఐవి వ్యక్తికి ఇచ్చినటువంటి ఈ సిరంజిని దాన్ని ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులకు కూడా ఇచ్చినట్లయితే అటువంటి సందర్భంలో కూడా రావడం జరుగుతుంటుంది. ఇంకా అంతేకాకుండా సాధారణంగా పరిస్థితులు అదే కాకుండా ఇది ఆ హెచ్ఐవి వ్యక్తులతో మనము కలిసిమెలిసి ఉన్నప్పుడు కూడా వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వడం ద్వారా కానీ రాదు, చెమట ద్వారా రాదు, అదేవిధంగా సలైవ ద్వారా కూడా రానే రాదు. కానీ ఏ విధంగా రెండు పద్ధతుల ద్వారా మేజర్ ఎలా అంటే హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తులతో సంభోగంలో పాల్గొన్నప్పుడు కానీ, అదేవిధంగా హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల నుంచి రక్తాన్ని ఇతరులకు ఎక్కించినప్పుడు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఇప్పటివరకు మందు కనుగొనబడలేదా అంటే ట్రై చేస్తున్నారు, రీసెర్చ్ ఎంతో జరుగుతుంది. కానీ దీనికి ఒక లక్షణం ఏముందంటే హెచ్ఐవి తన యొక్క షేపును, ఆకారాన్ని మార్చుకునేటువంటి ఒక లక్షణం ఉంది. ఆ లక్షణం ద్వారానే ఏమవుతుందంటే దీనికి నిర్దిష్టమైనటువంటి మందు మెడిసిన్ కనుగొనలేకపోతున్నారు. కానీ ఏదో ఒక రోజున ఖచ్చితంగా కనుగొంటారు. కనుగొని దీన్ని నివారించడానికి శాశ్వతుల ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా.
అందరికీ good morning. Good morning sir and madam. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో, నా పేరు రాజన్న, గవర్నమెంట్ హాస్పిటల్లో హెచ్ఐవి ఎయిడ్స్ పైన హెల్త్ కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. నేను సార్ చెప్పిన ప్రకారము హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఒకటి ఫస్ట్ అంటువ్యాధి కాదండి, ఇది అంటించుకునే వ్యాధి. టీబీ అంటేనో అంటువ్యాధి, హెచ్ఐవి అనేది అంటించుకునే వ్యాధి. సో అది ఏ విధంగా వస్తుంది అనేది సార్ నాలుగు మార్గాల ద్వారా మీకు క్లుప్తంగా వివరించిండు. సో ప్రతి ఒక్కరు ఏంటంటే, ఎందుకంటే దేశ యొక్క భవిష్యత్తు అనేది యూత్ పైన ఆధారపడింది. యూత్ అనేది మనం నశించిపోయింది అనుకో, దేశ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది, దేశం అనేది అభివృద్ధి చెందదు. కాబట్టి ప్రతి ఒక్క యూత్కు నేను చెప్పవలసింది ఏంటంటే, హెచ్ఐవి ఎయిడ్స్ పైన ప్రతి ఒక్క యూత్ అవగాహన కలిగి ఇతరులకు కూడా అవగాహన కలిగిస్తూ మన దేశ పురోగభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నా. ప్లస్ మీకు ఎవరికైనా ఏమైనా అనుమానాలు, డౌట్ ఉన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు. వచ్చి మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు, టెస్ట్ కూడా చేసుకోవచ్చు అండి. టెస్ట్ కూడా ఫ్రీయే, డబ్బులు ఏం తీసుకోరు. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క హెచ్ఐవి ఎయిడ్స్ గురించి మన ఒక ఏ రాష్ట్రంలో లేదు, ఒక గోవా రాష్ట్రంలో మాత్రమే అమలు పరుస్తుంది. ఎందుకంటే ఇద్దరు పెళ్లి చేసుకుంటే భార్యాభర్తలు వారిద్దరికి మాత్రం టెస్ట్ చేసుకున్న తర్వాత మాత్రం పెళ్లి చేసుకోవాలని. ఇంకా మన ఏ రాష్ట్రంలో దాన్ని అమలు పరచలేదు. మిగతా ముందు ముందు చెప్పలేము, మన రాష్ట్రంలో కూడా అమలు పరచవచ్చు. ఎందుకంటే చెడు అనుకోకుండా పొరపాట్ల వల్ల భర్త ఎక్కడో, అంటే మామూలుగా యూత్ ఎక్కడో తిరిగి పెళ్లి చేసుకోవడం వల్ల ఆ యూత్కున్న ప్రాబ్లం వల్ల భార్య కూడా అంటివ్వడం జరుగుతుంది. సో మీ యొక్క భవిష్యత్తు, మీ యొక్క పురోగతి మీ పైన ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారికి మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
On the occasion of the AIDS awareness program, I am very much thankful to Rajanna sir and Padma madam, Padma Singh madam, for giving a good awareness program regarding AIDS. You already know AIDS cannot be treated, but it can be prevented. So you already, the same thing has been explained by our zoology sir as well as Rajanna sir. Thank you very much. Thank you.
మీకు.
ఒకసారి అందరు సార్లు అందరు.